విద్యార్థుల ఉన్నత భవిష్యత్తు కోసం రాష్ట్ర ప్రభుత్వం అనేక కార్యక్రమాలు ప్రవేశపెట్టిందని kavali MLA Daggumati Venkatakrishna Reddy పేర్కొన్నారు. శనివారం ముసునూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా MLA Daggumati Venkatakrishna Reddy హాజరయ్యారు. ఆత్మీయ సమావేశం వల్ల పలు విషయాలు వెలుగులోకి వస్తాయని ఈ సందర్భంగా MLA పేర్కొన్నారు. విద్యార్థుల భవిష్యత్తుకు ఈ కార్యక్రమం ఎంతో ఉపయోగపడుతుందని ఆయన వివరించడం జరిగింది. విద్యార్థులు భవిష్యత్తులో ఉన్నత స్థానాలకు ఎదగాలంటే ఇప్పటి నుంచే కఠోర దీక్షలాగా చదవాలని వివరించారు. తల్లిదండ్రులు తమ బిడ్డలను ఒకేలా చూసుకుంటారని, అదేవిధంగా పాఠశాలలో గురువులు కూడా విద్యార్థులను అందరినీ ఒకే విధంగా చూసుకుంటుందని వివరించారు. విద్యార్థులు చూపే చొరవతోనే వారి భవిష్యత్తు ఉన్నత స్థాయిలకి ఎదుగుతుందని ఈ సందర్భంగా MLA పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Kavali DSP Sridhar, municipal commissioner Shravan Kumar, MPDO Sridevi, నాయకులు గుత్తికొండ కిషోర్ బాబు, జ్యోతి బాబురావు, బొట్లకుంట శ్రీనాయుడు, వెంకటస్వామి, భోగ్యం కిషోర్ రెడ్డి, చిట్టాబత్తిన మాలాద్రి నాయుడుతో పాటు పలువురు పాల్గొనడం జరిగింది.
మాట్లాడు, కానీ నువ్వు మాట్లాడు, తర్వాత చూద్దాం.
ఇక్కడ ఇది చేసిన MLA గారికి హెడ్ మాస్టర్
ఒక ప్రతిష్టాత్మకంగా పిల్లలు టీచర్స్ మధ్య అనుబంధం నిరంతరం ఉంటుంది. గురు శిష్యుల బంధం ఉంది. దీనితో పాటు ఈ బంధాన్ని ఇంకా పెంచాలి అంటే తల్లిదండ్రులు కూడా గురువులతో కలిసి నడవగలిగితే గురువుల యొక్క విషయాలు తల్లిదండ్రులకు తెలుస్తాయి. తల్లిదండ్రుల యొక్క ఆలోచనలు గురువులకు తెలిసినప్పుడు పాఠ్యపుస్తకాలలో ఉన్నటువంటి పాఠాలు చెప్పే గురువులు బిడ్డల ఎదుగుదలకి వాళ్ళ యొక్క క్యారెక్టర్ని అసాసినేట్ చేసేదానికి అన్నిటికీ కూడా ఇబ్బంది లేకుండా ఉండాలంటే తల్లిదండ్రులు కూడా మమేకం కాగలిగితే, టీచర్స్తో రోజువారీ మాట్లాడగలిగితే, ఒకసారి పరిచయమైనటువంటి బంధం మన బిడ్డ చదివేంతవరకు కూడా పూర్తయ్యేంత వరకు కూడా ఆ టీచర్తో సంబంధ బాంధవ్యాలు నిర్వహించగలిగితే మీ బిడ్డల యొక్క భవిష్యత్తుని తెలుసుకోవడానికి వాళ్ళు ఏ రకమైన ఆలోచనతో ఉంటారు, వాళ్ళు ఏమి చదవాలనుకుంటున్నారు, తల్లిదండ్రుల దగ్గర చెప్పలేంది గురువుల దగ్గర చెప్తారు, గురువుల దగ్గర చెప్పలేంది తల్లిదండ్రుల దగ్గర చెప్తారు. కాబట్టి మీ ముగ్గురు కూడా ఇటుపక్క బిడ్డలు, ఇటుపక్క గురువులు, ఇంకొక పక్క తల్లిదండ్రులు, ఈ ముగ్గురు కూడా ఒక దగ్గర అసెంబ్లీ అయితే, ఒక దగ్గరే కూర్చుంటే కొన్ని విషయాలు బయటకు వస్తాయి. దీనివల్ల మీకు మీ బిడ్డ యొక్క భవిష్యత్తు ఏందని మీరు అర్థం చేసుకోగలరు, పిల్లల ఎదుగుదల ఎలా ఉంది అనేది తెలుసుకోగలరు, పిల్లలు ఏ రకమైన ఆలోచనతో ముందుకు పోతున్నారు అనేది తెలుసుకోగలరు అన్న ఆలోచనతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం శ్రీ నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఈ రాష్ట్ర యువ నాయకుడిగా, ఈరోజు విద్యా మంత్రిగా మన అందరి బిడ్డలకి విద్యని పెంచాలి, టెక్నికల్ కోర్సుల్లో పెంచాలి, విద్యా వికాసం రావాలి, పిల్లలు చదివే చదువుకు తగ్గ ఉద్యోగ రూపకల్పన జరగాలి. ఫౌండేషన్ బాగుంటే ఇల్లు ఎలా గట్టిగా ఉంటుందో గ్రాస్ రూట్లో బిడ్డలకు చదువు కూడా అంత పరిపక్వతగా ఉంటే భవిష్యత్తులో వాళ్ళు చాలా రకాలుగా సమస్యలను కూడా ఎదుర్కొనేటంత మానసిక స్థైర్యాన్ని పెంచుకోగలరు. కాబట్టి ఈ బంధాన్ని పటిష్టం చేయటానికి మొట్టమొదటిగా రాష్ట్ర చరిత్రలో, ముఖ్యంగా దేశ చరిత్రలోనే తల్లుల్ని తండ్రుల్ని గురువుల దగ్గరకు పంపించి పిల్లల యొక్క భవిష్యత్తు గురించి అందరూ కూడా సమావేశం జరిపి ఒక్కొక్క బిడ్డ గురించి తెలుసుకునేదానికి ఈరోజు ఈ నాంది పలికినారు ఈ రాష్ట్ర ప్రభుత్వం. మేము కూడా ఇక్కడికి వచ్చింది ఉపన్యసించేదానికంటే, అందుకని తల్లిదండ్రులను మాట్లాడమన్నాం, పిల్లల చేత కూడా మాట్లాడిద్దాం అన్నాం. కాకపోతే నాకు టైం లేదు. 1 గంట దాకా ఈ కార్యక్రమం యథాతథంగా కొనసాగుతుంది. ఈ సందర్భంగా మిమ్మల్ని తల్లిదండ్రులు అందరినీ కూడా కోరుకునేది, ప్రతి పిల్లవాడి గురించి ఆ గురువుతో మీరు మాట్లాడండి. ఇంట్లో పిల్లవాడు ఏం చేస్తున్నాడు అనే విషయం గురువులకు చెప్పండి. ఆటోమేటిక్గా గురువులు కూడా పిల్లలు ఇక్కడ స్కూల్లో ఏం చేస్తుందని మీకు కూడా చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఎవరు కూడా అడగంది అమ్మాయిని అన్నం పెట్టదన్నట్టు తల్లిదండ్రులు అడగంది గురువులు వచ్చి మీ ఇంటి తలుపు తట్టి మీ బిడ్డల యొక్క భవిష్యత్తు చెప్పే టైం లేదు. వాళ్ళు ప్రిపేర్ అవ్వాలి, పాఠాలు చెప్పాలంటే ప్రిపేర్ అవ్వాలి, వాళ్ళు దైనందిన జీవితంలో వాళ్ళ సమస్యలు ఉన్నాయి. కాబట్టి తల్లిదండ్రులుగా మన బాధ్యత అనే విషయాన్ని మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా విద్యార్థులందరికీ కూడా తెలియజేస్తున్నా, మీరు నిరంతరం కూడా ఎన్నో రకాల ప్రార్థనా గీతాలతో మీ జీవితాన్ని ప్రారంభిస్తున్నారు. కాలేజ్ స్కూలుకి రాగానే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అనే శ్లోకంతో మీరు స్టార్ట్ అవుతున్నారు. మీరు తెలుసుకోవాల్సిన విద్యార్థులారా, గురువుని దేవుడితో పోల్చమన్నాడు, విష్ణువుని గురువునే పోల్చుకోమన్నారు, బ్రహ్మని గురువుతోనే పోల్చుకోమన్నారు, ఈశ్వరుని గురువుతోనే పోల్చుకోమన్నారు. అందుకనే గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర అంటే ముగ్గురు దేవుళ్ళు మనకుంటే ఈ ముగ్గురు దేవుళ్ళు ఎవరిలో ఉన్నారు అంటే ఒక్క గురువులో ఉన్నారు. తల్లిదండ్రులు మొదటి గురువు, తల్లిదండ్రులు మొదటి గురువు. నడక నేర్పేవాళ్ళు తల్లిదండ్రులు, రెండు మాటలు నేర్పేవాళ్ళు తల్లిదండ్రులు. కానీ మీకు జ్ఞానాన్ని నేర్పేటువంటి వాళ్ళు మాత్రం ఒక్క గురువులు మాత్రమే. ఇది జీవితకాలం మనకి గురువులు ఉంటానే ఉంటారు. ఈరోజు మీరు LKG నుంచి 5వ తరగతికి వచ్చిన, 5వ తరగతి నుంచి 10వ తరగతి దాకా మీరు చదువుకున్న పాఠ్య పుస్తకాలలో ఉండే పాఠాలు చెప్పడమే కాదు, మీ జీవితం ఎలా ఉండాలో మాటల రూపంలో, వాళ్ళ పద్ధతుల రూపంలో, వాళ్ళు నడిచే నడవడిక రూపంలో, వాళ్ళు మాట్లాడే విధానాలు, ఇవన్నీ మీకు నేర్పుతూనే ఉంటారు గురువులు. పెద్దలతో ఎలా మాట్లాడాలి, పెద్దల్ని ఎలా సంస్కరించాలి, ఎలా పెద్దల్ని ప్రసన్నం చేసుకోవాలి, ఎలా పెద్దల ఎడల ప్రేమానురాగాలు ఉండాలని నేర్చుకునేదానికే ఒక పాఠశాలలో గురువుల్ని పెట్టి ఇవన్నీ మీకు నేర్చుకుంటే రేపటి మీ జీవితం బాగుంటుంది.